అస్త్రయస్త్రాగం హర మృత్యోర్యస్త్రాగం హర మృత్యోర్మోచయ మోచయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్తే జ్వాలాపరీతాయ సర్వం సర్వతోముఖం సింహామి సంపద మృత్యోర్మృత్యునమామ్యహం స్వాహా. నక్షత్రక్షోదభూతి ప్రకర వికిరణ భేదితాచావకాశాదిభుజన ధారణ్యమావర్తమానః నేమిరత్యేవ చ చాక్రీ ప్రమదత భవతా సంహ పరాజ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధ అస్త్రశస్త్రాయ సంహర సంహర మృత్యోర్మోచయ మోచయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్తే జ్వాలాపరీతాయ పరమతి భాద్రారం నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం సింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యునమామ్యహం స్వాహా. చిత్ర కాలాపుంజ మృగోనాంజలిమివ విపులే వ్యోమరంగే వికీర్య నిర్వేదగ్లాచింత ప్రభృతి పరవశానంతరాదానవేదాన ముత్యన్నానాలయాభ్యాం నవ ఇవ తనుత శర్మ చక్రపతిర్వః. ఓం శ్రీ కృష్ణాయ గోవిందాత్మనే పరకర్మ మంత్రయంత్ర తంత్ర అస్త్రశస్త్రాంగ మహర మృత్యోర్మోచయ మోచయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్తే జ్వాలాపీతాయ సర్వదిక్షోభహారాయ ఓం బ్రహ్మణే పరంజ్యోతే సహస్రారం నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతం సర్వతోముఖం సింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యునమామ్యహం స్వాహా. చిహ్వానే మధ్యశాటి వివజలతకటాం విష్ణుకోదండ చిత్రాం తారాపుంజమృగోనాంజలిమివ విపులే వ్యోమరంగే వికీర్య నిర్వేద పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్రేంద్ర తంత్ర ఔషధ అస్త్రయంత్రాయ మహర మృత్యోర్మోచయ మోచయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్తే జ్వాలాపీతాయ సర్వదిక్షోభహారాయ ఓం బ్రహ్మణే పరంజ్యోతే సహస్రారం నమః. ఉగ్రం వీర మహావిష్ణుం జలంతం సర్వతోముఖం సింహాది సంభద్రం మృత్యోర్మృత్యునమామ్యహం స్వాహా. రౌద్రస్య ప్రౌఢతాపా ప్రతి ప్రతిభట ఇవ నయ జలపరై దిక్షునవ్యాతనవ్యాన పుష్యంతి సింధూరామృతచరణపతే దేవికా దంపినీవః. ఓం శ్రీ కృష్ణాయ గోవిందాయ గోవిందవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్రేణ నమః. ఓం ఉగ్రం వీర మహావిష్ణుం జలంతం సర్వతోముఖం సింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యునమామ్యహం.
స్వాహా. సందోహం దానవాన మజ సమజమివాలభ్య జాజ్వల్యమానే భగ్నాభగ్నాయ జుహ్వప్తి జుహ్వప్తి దశ పరిషదే సత్వభాగప్రదాయే స్తోత్రే బ్రహ్మాదిగీతై ముఖ పరిసరం శ్లాఘశస్త్ర ప్రయోగం ప్రాప్త సంగ్రామ సత్రం ప్రతిద ప్రతిర సురరిపో ప్రార్థితం ప్రస్తుతా సుదర్శనాయ శ్రీత్రేద్వారాప్రీతాయ పరమదిక్షోమనహరాయ కుంభర్భమానే పరంజ్యోతే సహస్రారం పడ్నమః ఉగ్రం వీర మహావిష్ణుం జలంతం సర్వతోముఖం సింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యునమామ్యహం స్వాహ.
బియ్యం తీస్తున్నారు.
దండం పెట్టుకోండమ్మా, అయిపోలే ఉండండి. ఓం ఏకం ద్వే ఏమేసి ఇప్పుడు ఓం నమో భగవతే మహాసుదర్శనాయ వీరేనారాత్రైతాయ సర్వదిక్షోమనహరాయ కుంభర్బ్రహ్మణే పరమజ్యోతి.
తిత్త తిత్త ఒక్క నిమిషం.
ఒక పండు పండు ఉద్వాసాలాతకల్పాన్యసుర పరిషదవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్రేంద్ర తంత్ర ఔషధ అస్త్రయత్రాహర మృత్యోర్ జ్వాలాచాల ప్రబాల సపహిత శిరసో నాభిమావారయస్య విక్తారత్నాంబూరై శతయభుత భగ్నవిఘ్న ప్రచారాః పుష్యంత కీర్తి పుష్పాన్యరకనలత శ్రీతయే భక్తాంతాం. ఓం శ్రీ కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ సింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యునమామ్యహం స్వాహ. జ్వాల జ్వాలాజాలాబ్ధిముద్రం క్షితి వలయ వివపి వివపి బిభ్రతి నేమిచక్రం నాగేంద్రప్యేవ నాభే పనపరిషదివ ప్రౌఢ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్రయంత్రతంత్ర ఔషధ అస్త్రయత్రాదమహరదం హర మృత్యోర్మోచయ మోచయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ శ్రీత్రే జ్వాలాపరీతాయ పరమదిక్షోమనహరాయ. ఓం నమో భగవతే సహస్రారం పటమః. ఓం శ్రీ ఓం ఉగ్రవీర మహావిష్ణు జంతం సర్వతాం బ్రహ్మ సింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యునమామ్యహం స్వాహ. బహువిధ విమత శోధసంబోధితానాం సేవాయై దేవతానాం సర్వప్రదేశో పిండికాది ఇంద్రవాజः తత్తద్రామాతీమా వివజ విదయే మానసంగాయమానः భువానం భూయతామో దిశ దశరథి వాస్తరామ అమరానాం. అత్రయత్రాణం మోదయ మోదయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ శ్రీత్రేద్వారాయమానాం శ్రియమరవిదతే పితృనాం విదత్తాం. ఓం శ్రీ కృష్ణాయ గోవిందాయ గోవిందవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్రే స్వతంత్ర ఔషధ అస్త్రయస్త్రాణమహరహర మృత్యోర్మోదయాయ గోవిందాయ గోవిందవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే
వీడియో కూడా తీసిన, ఫోటో కాదు, వీడియో కూడా.
తీస్తాను అప్పటికన్నా పెడతా. ఫోటోలు అయితే అందులో పెట్టరాదు కదా, న్యూస్లో పెట్టరాదు కదా.
దేంట్లో వస్తుంది అది?
సిటీ కేబుల్ వస్తుంది, ఏసీఎన్లో అన్ని. ఇక ఒకళ్ళని తీస్తే అందరం చేసుకో.
లోపల నిల్చొని
నైన్ థర్టీ యూట్యూబ్ లింక్ కూడా వస్తుంది. ఎందుకు బాధ, ఫోన్లోనే చూసుకోవచ్చు.
లోపల నిల్చొని దిమ్మంటాను.
సాయంత్రం వరకు అప్లోడ్ అయిపోతుంది. ఇవాళ రేపు ఎవరు చూస్తారు సిటీ కేబుల్?
అంతే, చూస్తలేమని అడుగు, చూస్తలేమని అడుగుతున్నా.
అదే ఫోన్లోనే చూస్తారు అందరూ. సరే, ఇయ్యమను ఇయ్యమను.
శ్రీమన్నారాయణ శ్రీ కోదండ సీతారామచంద్ర స్వామినే నమః. ఈ శ్రీ కోదండ సీతారామచంద్ర స్వామి ఆలయంలో ధరూర్ క్యాంపులోని ఈ రామాలయంలో ధనుర్మాస ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఈ ధనుర్మాస ఉత్సవంలో మరి మనకు పదహారో పాశురం రోజు నాయగనాయ్ అనే పాశురం రోజు ఇక్కడ అత్యంత వైభవంగా మరి పుష్పాలతోని అలంకారము చేయడము జరిగినది. మరియు అలాగే మనకు పద్దెనిమిదవ పాశురం రోజు ఉందు మదకలిత్త నోడాత తోలువలియన్ అనే పాశురం రోజు కూడా మనకు ఇక్కడ గాజులతోని అలంకారం కూడా అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ ధనుర్మాస ఉత్సవంలో ప్రతి ఏడాది కూడా మేము సుదర్శన యాగం అత్యంత వైభవంగా నిర్వహించుకుంటాము. అలాగే మనకు చిన్నజీయర్ స్వామి ఆశ్రమంలో ఎలాగే జరుగుతాయో అలాగే ఇక్కడ కూడా కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. నమర్వార్ పరమ పదోత్సవం కూడా ఈ JAGTIAL జిల్లాలో కానీ కరీంనగర్ జిల్లాలో కానీ నేను ఎక్కడా కూడా చూడలేదు. చిన్న చిన్నజీయర్ స్వామి ఆశ్రమంలో చూశాను. అత్యంత వైభవం అక్కడ ఎలాగే నిర్వహించుకుంటారో ఇక్కడ కూడా అలాగే అత్యంత వైభవంగా నమల్వార్ పరమ పదోత్సవం కూడా అత్యంత వైభవంగా జరుగుతుంది. అలాగే ప్రతి ఏడాది కూడా మనకు నలభై ఐదు సంవత్సరాల నుండి మనకు భోగి భోగి రోజున ఇక్కడ కళ్యాణము జరగడం అనేది ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము జనవరిలో పదమూడవ తారీఖు నాడు పదమూడవ తారీఖు రోజున ఉదయము పదకొండు గంటల పదిహేను నిమిషాలకు మనకు కళ్యాణ వైభవంగా నిర్వహించడం జరిగింది. గోదా కళ్యాణం కూడా ఈ భక్తమా భక్తమాతలతోని కూడా అత్యంత వైభవంగా జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.